అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు స్వామివారిని ఆరాధిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెబుతోంది. మరి మాఘమాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది? శుభముహూర్తం, పూజా విధానం ఇప్పుడు చూద్దాం. మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ప్రతిమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థినాడు జరుపుకుంటారు. మరి ఈ నెలలో ఎప్పుడు వచ్చిందంటే ద్విజప్రియ చతుర్థి తిథి ఫిబ్రవరి పదిహేను రాత్రి పదకొండు పాయింట్ ఐదు రెండు గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి పదిహేడు తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాలు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం సంకష్టి చతుర్థి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పదహారు న జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఫిబ్రవరి ఫిబ్రవరి పదహారవ తేదీన ఆదివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. సంకట సంకటహర చతుర్థి గణపతిని పూజించాలి. అయితే వచ్చే ఈ సంఘటన చతుర్థికి ఎంతో విశిష్టత ఉంది. ఇది వినాయకుని వ్రతం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి ప్రాముఖ్యత. హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. దేవుళ్లందరిలోనూ లంబోదరుడే మొట్టమొదటి పూజలు అందుకుంటారు. సంకటహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతారు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో అలాంటివారి కష్టాలను తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖసంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడు వరం ఇచ్చాడు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా గణపతి ఆదేశించాడట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఇలాంటి మంచి రోజులు మళ్లీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ మాఘమాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి.
మరి ఇంతటి అమృత గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేనివారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి పదహారు సంకటహర చతుర్థి వచ్చింది. ఈరోజు గణపతి పూజలకు కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. సంకటహర చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం గంగాజలం, పసుపు నీళ్లు చల్లుకోవాలి. తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు తలస్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ముగ్గువేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గణపతి పూజ ప్రారంభించండి. వినాయకుడి విగ్రహాన్ని ఉంచి ఆయనకు ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించాలి. ముఖ్యంగా మందార పూలతో గణపతిని పూజిస్తే ఆఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలాగే దర్భగడ్డిని సమర్పించాలి. తర్వాత ఒక అరమీటరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటం ముందు పరిచయం పరిచి దానిమీద మూడు గుప్పిలా బియ్యం పోసి రెండు ఎండు ఖర్జురాలు, రెండు వక్కలు పదకొండు రూపాయి బిళ్లలు వేసి మీ కోరికలను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దాన్ని ముడుపులాగాలాగా కట్టండి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగలకొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. నైవేద్యంగా బూందీలడ్డు, మోదకాలను నివేదించాలి. సంకటహర వ్రత కథను చదివి హారతివ్వాలి. చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజిళ్లు తీసి పూజలు ముగించండి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాసం నియమాల్ని పాటించాలి. సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్రదర్శనం తరువాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజగదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారుచేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరిక అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గణపతి చేయలేనివారు ఈ సంఘటన చతుర్థి రోజున మీ పూజగదిలో ఉన్న గణపతికి గరికను సమర్పించి పూజగదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంఘటన చతుర్థి రోజున వినాయకుని పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకుని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడిన చాలు మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంత ఇంటికల ఉంటుంది. అలాంటివారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇరవై ఒక్క యాలకులను తీసుకుని ఒక యాలకుల మాలను తయారుచేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు. అన్నిటికంగా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పులతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేశ స్తోత్రం చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మ ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.